లాస్ట్ వీడియోలో ఈ గిఫ్ట్ అన్బాక్సింగ్ చేసేలోపు ఇందులో ఏముందో గెస్ చేయమంటే చాలామంది గెస్ చేయలేకపోయారు. అండ్ కొంతమంది నాకు డిఎమ్స్ చేసి ఇదేనా అని అడిగారు. సో ఇంకా మిమ్మల్ని వెయిట్ చేయనివ్వకుండా ఈ గిఫ్ట్ బాక్స్లో ఏముందో ఓపెన్ చేసి చూపించేస్తాను. ఈ గిఫ్ట్ అన్బాక్సింగ్ చేస్తుంటే మా వారు జాగ్రత్తగా పట్టుకున్నారు, ఇంకేముందా అనుకున్నా. అండ్ నెక్స్ట్ థింగ్ ఈ గిఫ్ట్ ఓపెన్ చేసినప్పుడు దాని ఎక్స్ప్రెషన్ కావాలన్నారు. ఇంకా దాంట్లోంచి ఏమైనా ఎగురుతాయేమో అనుకున్నా. ఓపెన్ చేసాక చూస్తే ఈ gift never before ever after అనిపించింది, అంత బాగా నచ్చింది. సో అదేంటో మీరే చూసేయండి. chocolatesతో ఇంత బ్యూటిఫుల్గా డిజైన్ చేయొచ్చా అనిపించింది. Hey my Chocopie, you give a freshness to my life like scent of fresh. When I see you, my mind fuse. You are like gems to me. Our relationship is just like a Kit Kat. And పైన ఎక్స్ప్రెషన్ కూడా చూడండి మధ్య మధ్యలో. I give you five star for always loving and taking care of me. You make my heart crunch crunch like munch. Life with you is like Dairy Milk, sweet and always melt my heart. You are the melody of my heart. Sorry sorry you are the melody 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 of my heart. <laughs> Just kidding. And finally finally I love you. చూసారా ఎంత క్యూట్గా ఉందో ఈ గిఫ్ట్, అసలు నేను మర్చిపోలేను. అందుకే అన్న నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని చెప్పి. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ గిఫ్ట్ కామెంట్లో చెప్పండి. బాయ్.